శ్రావణ శుక్రవారం సందర్భంగా పీఠాపురం వైఎస్ఆర్ గార్డెన్స్ శివదత్తానగర్ భాష్యం పబ్లిక్ స్కూల్ పరిసరాల్లో ఉమర్ అలీష రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నామొక్క నాస్పాస అనే కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రస్ట్ చైర్మన్ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పాల్గొని మొక్కలు నాటారు ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఉభయ రాష్ట్రాల కన్వీనర్ మంతి సూర్యావతి అహ్మద్ అలీషా భాష్యం పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ కోలపర్తి వేణు టీచర్ కొండబాబు పీఠం కన్వీనర్ పేరూరి సభ్యులు పాల్గొని సుమారు తొంభై మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఉమర్ షా మాట్లాడుతూ మొక్కలు స్వచ్ఛమైన ప్రాణవాయువును అందించి కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ వంటి విషవాయువులను తగ్గించి స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయని అన్నారు ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటితే நாலு ஐது பிட்டாபுரம் ஹரித்த பட்டணங்க மார்த்து அதே விதங்க அந்த கிருஷிச்செயால இல இக்கு எல்லாம் ஜரி వినోజ ఎలా జరిగింది దగ్గరండమ్మా ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి బ్రో సుధీర్ వాటర్ ఎబుల్ సార్కే వాటర్ ఎబల్ ఎలా చూడండి ఒకసారి కనుక ఓకే థ్యాంక్ యూ మీరు పట్టుకోండి సరే చూడండి సార్ గంగరాజ్ గారి నారాజు గారి చూసుకోండి ఆర్డర్ ఇచ్చేయమ్మా ఓకే వీడిమ్మా మట్టి పండు బాబు సుదీప్ మట్టి ట్రం మే గ్రీన్ అనే కార్యక్రమం డాక్టర్ ఉమ్మల విషయం డాక్టర్ ఉమ్మల షా రోడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమం ప్రకృతికి ఎంతో ఉపయోగపడేలాగా వాతావరణం ఎంతో చల్లదరం ఉండడానికి ప్రకృతికి ఈ చెట్లు ఎంతో ఉపయోగపడతాయి తద్వారా మనకి ఆక్సిజన్ ఎక్కువగా లభించడం ద్వారా వ్యాధులు సోకకుండా మనం కాపాడుకోగలము అలాగే ప్రకృతిని కాపాడుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది మరి ఇటువంటి మంచి కార్యక్రమం మన ఈ ఉమా గారు మన రైల్వే స్టేషన్ ప్రాంతంలోని తర్వాత కోర్టు ఆ వాతావరణ ప్రాంతంలోని అలాగే మన వివిధ ప్రాంతాల్లో ఈ ఈ కార్యక్రమాలు వేయడము అలాగే పితాపురాన్ని నేతని కార్యక్రమాన్ని ఈ గత ఆరు నెలల్లో చేయాలని చెప్పేసి ఒక సంకల్పం పెట్టుకుని ఈ కార్యక్రమం చేపట్టారు మరియు వారి కార్యక్రమం మనందరూ విజయవంతం చేయాలని చెప్పేసి నేను ఆశిస్తాను అందరికీ నమస్కారం ఈరోజు సద్గురులు ఉమరళిష గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నా మొక్క అనే ప్రోగ్రాంలో మాకు భాగస్వామ్యం కల్పించారు నేను భాష స్కూల్ ప్రిన్సిపల్ని పిఠాపురం సారే ఇన్స్పిరేషన్ మాకు ఇప్పుడు పిఠాపురం డివైడర్కి మధ్యలో మొక్కలు ఆహ్లాదాన్ని అందించడంతో పాటు గ్రీనరీ కనిపిస్తుంది అంటే కేవలం పిఠాపురం అమరావేశ్వర రూరల్ డెవలప్మెంటే మా చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాం సేమ్ అదేవిధంగా మా స్కూల్లో కూడా ప్రతి బర్త్డేకి కూడా స్టూడెంట్ ఒక మొక్క నాటి దాన్ని పెంచే విధంగా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని అమలు చేస్తున్నాం ఈ వేళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది సద్గురుమూర్తులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ఫుల్గా ఉన్నాను సో స్వామిని ఇన్స్పిరేషన్ చేసుకుని ఆయన చెప్పిన మాట ఫాలో అవ్వాలని మూడు మొక్కలు నాటాలని వారు చెప్పినప్పుడు దాన్ని ఎలాగైనా చేయాలి అని ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళడము అలా హైదరాబాద్లో ఎన్నో ప్రాంతాల్లో ఆశ్రమాలు కాదు టెంపుల్స్ ఇన్స్టిట్యూషన్స్ విలేజెస్ ఎవ్రీ వీకెండ్ వెళ్ళి నాటడం జరిగింది అవి ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి స్వామి చెప్పిన మాటని ఫాలో అవుతాయి ఈరోజు అవి ఫల ఫలాలు పుష్పాలు అందిస్తున్నాయి దానివలన మనకి ఎంతో ఈ ఎంతో ఆనందం సంతృప్తి కలిగింది అలాగే స్వామి చేపట్టిన కార్యక్రమంలో నేను కూడా ఒక పాత్ర ఈ గ్రీన్ రెవల్యూషన్ గ్రీన్ మూమెంటు అంతా పచ్చగా నా ఏరియా అంత పచ్చగా అవ్వాలి అన్న దాంట్లో పాల్గొనాలని నేను హైదరాబాద్ నుంచి పిటాపుడు రావడం జరిగింది ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా అది సక్సెస్ఫుల్ అందరి వలన ఈ కాలనీలో వేసామంటే కాలనీ స్కూల్లో వేసామంటే వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యి అప్పుడు మాకు ఇంకా ఇంకా ప్లేసెస్కి వెళ్ళడానికి ఇంకా అవకాశం అవుతుంది స్ప్రెడ్ అవడానికి అండ్ అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసి సక్సెస్ అందరు పార్టిసిపేషన్ వలన ఇది తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతుంది అని కోరుకుంటూ ఉమరాలి షా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నా మొక్క నాశ్వాసాన్ని కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలో ఈరోజు బాష్వం స్కూల్ ఆవరణలో ఈ ప్రాంతంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటేటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టగలిగినట్లయితే అంతా కూడా ఒక నాలుగైదు సంవత్సరాల్లో మొత్తం అంతా కూడా మొక్కలతో నిండి హరితవనంగా ఉంటు కనిపిస్తుంది మనకి మొక్కల వల్ల మన స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు లభిస్తుంది విషవాయులైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ మున్నకు వ్యాధులను మున్నకు వాయువులను తగ్గించుకోవచ్చు ఈ విధంగా స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యం మనందరం పొందేటువంటి అవకాశం కలుగుతుంది అదేవిధంగా మనం ఇక్కడ ఔషధ మొక్కలు మరియు ఫలపుష్పాలు ఇచ్చేటువంటి మొక్కలను వేయటం జరిగింది ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో అందంగా మొక్కలతో నిండి ఫలపుష్పాలతో కనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా మనం స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చు పీల్చుకుంటూ స్వచ్ఛమైనటువంటి పుష్పాలను మనం పొందడం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మనం ఏర్పరచుకోవచ్చు ఆ విధంగా ఈ కార్యక్రమంలో భాగంగా పిడాపురం అంతా కూడా పిఠాపురం మేక్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా అన్ని చోట్ల కూడా మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది సర్వే జన సుఖినో భవంతుడు